ఈ కాలంలో అలా ఉంటే ఎవరికి నచ్చుదంటే ఎవరికి నచ్చాలండి మనం? ఈ కాలంలో అలా ఉంటే ఎవరికి నచ్చుతామంటే నువ్వు ఎవరికి నచ్చాలి? ఎవరికి నువ్వు నచ్చాల్సిన అవసరం లేదు, దేవునికి నచ్చితే చాలు. ఎవడు నిన్ను మెచ్చాల్సిన అవసరం లేదు, దేవుడు మెచ్చితే చాలు. ఎవడి కోసం నువ్వు ఏమి చేయాల్సిన అవసరం లేదు, దేవుని కోసం అన్నీ చెయ్యి. నీ బ్రతుకే దేవుడిచ్చింది, దేవుడిచ్చిన బహుమానం. నీవు నీ తల్లిదండ్రులకి దేవుడిచ్చిన బహుమానం. నువ్వు you are a God's gift. నువ్వు దేవుని బహుమానం కనుక దేవునికి నచ్చినట్టుగా మనం ఉండాలి. దేవుడు మనల్ని సృష్టించారు. దేవుడు మనల్ని తల్లి గర్భంలో ఉన్నప్పుడే చూశారు. తల్లి గర్భంలో మనల్ని నిర్మించారు. మన కొరకు ప్రతి అవయవాన్ని ఇచ్చారు. మన కొరకు ప్ర ప్రతి సృష్టిని చేశారు. మన కొరకు ప్రతి ఒక్కటి అందిస్తున్నారు. ప్రతి ఒక్కటి దయచేసేది దేవుడే కనుక దేవుని కొరకు మనం బ్రతకాలి, దేవుని కోణంలో చూడాలి, దేవుని కొరకు చెయ్యాలి, దేవుని కొరకు మన ప్రాణాలనైనా కానీ వాక్యానుసారంగా అర్పించవలసిన అవసరత వస్తే అర్పించగలగాలి.